Hello hi friends, మీకోసం కొత్త వంటకాన్ని మీ ముందుకు తీసుకొస్తున్న HK PUBLIC VOICE మీ ముందుకు ఒక సరికొత్త వంటకాన్ని పరిచయం చేయబోతోంది. అదేదో కాదండి, కొరవేను చేపతో ఊరగాయ ఎలా చేయాలనేది ఈరోజు మీ ముందుకు తీసుకొస్తున్నాం. ఒకసారి చూసేద్దాం రండి.
ఊరగాయ మన కొరవేనుతో ఊరగాయ, ఒకటి వచ్చి తేలిచేప అని చెప్పి అది కూడా చాలా సూపర్గా ఉంటుంది, చెప్తాము. ఇప్పుడు ఊరగాయ వేసింది ఎలాగ ఉంటుందో ఒకసారి టేస్ట్ చేసి చూద్దాము. ఇది చాలా టేస్ట్గా ఉంది చేప. అదేవిధంగా అక్కడ వేసిన మసాలా కానీ, రెండవది పులుపు, ఉప్పు, కారము అన్నీ కూడా కరెక్ట్గా సరిపోయాయి. దీని కాంబినేషను ఈ ఊరగాయకి అదేవిధంగా ఇక్కడ ఒక పచ్చడి అనేది చేస్తున్నారు, మీరు చూడొచ్చు. ఆ పచ్చడిలో ఇక్కడ ఎటువంటి మసాలా వేయని పకోడా చేస్తున్నాము. దీన్ని ఈ మసాలాలో అద్దుకొని తినాలా. చాలా టేస్ట్గా ఉంది. ఊరగాయ ఎంత టేస్ట్గా ఉందో ఎంత టేస్ట్గా ఉందో ఆ మాదిరిగా ఓన్లీ జస్ట్ దీనికి మసాలా ఏమీ ఇలా షాప్కి ఫ్రై చేసాము. ఇక్కడ మామూలుగా పచ్చిమిరపకాయ, అదేవిధంగా తెల్లగడ్డ, ఇంకా టమాటా, అన్నీ ఎర్రగడ్డ అన్నీ కూడా మిక్స్ చేసి వేసి ఉన్నారు. దీంట్లో జీలకర్ర అన్నీ కూడా కాంబినేషన్ ఉంది. ఈ పకోడాన్ని దీంట్లో అద్దుకొని తింటే బాగుంది, సూపర్గా ఉంది. అప్పుడప్పుడు ఎర్రగడ్డలు నందుకుంటూ కాంబినేషన్గా తింటే చాలా సూపర్గా ఉంది. ఓకే ఫ్రెండ్స్, మీరు కూడా కొత్త కొత్త వంటకాలు చేస్తూ మేము చేసే వంటకాలు కూడా ఫాలో అవుతూ, అదేవిధంగా HK PUBLIC VOICEని మీరందరూ ఫాలో అవుతూ సబ్స్క్రైబ్ చేసుకుంటూ మా వీడియోల్ని మీరందరూ చూసి లైక్ చేయాలని చెప్పి ఈ కొత్త వంటకాన్ని అనేది మీ దగ్గరికి తీసుకొచ్చాము.
కొరవేనుతో ఆవకాయ ఊరగాయ, అదేవిధంగా తేలు చేప అని చెప్పి అది చాలా, అది చేప నాకు పట్టుకోగానే అది కరిసి అంటే సైడ్కి ముళ్ళులాగా ఉంటాయి, అవి గుచ్చుకున్నాయంటే చాలా సలుపు వస్తుంది, జ్వరం కూడా వచ్చేస్తుంది, అంత ఆ విధంగా ఉంటుంది. అలాంటి చేపతో ఊరగాయ అనేది వేసాము చూడండి. ఇది తేలిచేపతో వేసిన ఊరగాయ. ఇక్కడ ఈ కాంబినేషన్లో దీంతో వేసాం, ఏది కొరవేనుతో కొరవేనుతో ఊరగాయ వేసాము. ఇది రెండు కాంబినేషన్లు, ఒక్కొక్క దానికి ఒక్కొక్క టేస్ట్ అనేది ఉంటుంది. మొత్తానికి మీరందరూ కూడా ఇటువంటి వంటకాలన్నీ కూడా కొత్త కొత్తగా కొత్తదనంతో చేసుకొని తింటూ ఎంజాయ్ చేయాలని చెప్పి నేను కోరుకుంటున్నాను. ఈ ఊరగాయ మాత్రం చాలా సూపర్ సూపర్ సూపర్గా సూపర్గా ఉంది. అదేవిధంగా ఈ పచ్చడి కూడా, ఈ పచ్చడి ఉంది కదా చూడండి, కారంగా చాలా సూపర్గా ఉంది. Okay, super.
Hello hi అండి. ఇప్పుడు కొరవేను చేప ఫ్రై ఊరగాయ మరియు తేల్మాయి చేప ఫ్రై ఊరగాయ ఎలా వేయాలనేది ఇప్పుడు మీకు చెప్తాను. చేపల్ని తోమిన తర్వాత మనకు ఫ్రై ఫ్రై చేసే విధంగా చేప ముక్కల్ని కట్ చేసుకోవాలి. ఆ ముక్కలకి కాసంత పసుపు, కాసంత సాల్ట్ అంటించి ఆ తర్వాత దాన్ని ఒక బౌల్లో పెనుములో నూనె పోసి అందులో ఒక్కొక్కటి పేల్చుకోవాలండి. పేల్చుకున్న తర్వాత అవన్నీ పక్కకు పెట్టుకొని అవన్నీ కూడా మనం ఊరగాయకి సిద్ధం చేసే ముందు ఒక నూనెలో ఆవాలు, మెంతులు, జీలకర్ర, ఎండుమిర్చి, మిరప్పొడి, పసుపు, అదేవిధంగా ధనాల పొడి, తెల్లగడ్డలు, నిమ్మరసం తగినంత మనం మోతాదులో అన్నీ కూడా కలుపుకోవాలి. దీన్ని నూనె పెనం మీద మనం కాంచుకున్న తర్వాత కిందికి దించి దాంట్లో ఒక్కొక్క ఐటెం వేసుకొని కలబెడుతూ రావాలి. ఇవన్నీ కూడా తగినంత ఉప్పు కూడా మనం వేసుకోవాలి. దాంతోపాటు మనం చేపలు ఫ్రై చేసుకున్న చేప ముక్కలు అనేది పక్కకు పెట్టుకొని ఈ నూనె అంతా కూడా చల్లారే అంతవరకు ఫ్యాన్ దగ్గర పెట్టుకోవాలండి. ఈ ఫ్యాన్ దగ్గర బాగా చల్లబడిన తర్వాత ఈ చాలా చల్లబడాలి, కూల్గా బాగా చల్లబడాలి, వేడిగా ఉండకూడదు. అలాంటప్పుడు ఈ పక్కన ఫ్రై చేసుకున్న చేపల ముక్కల్ని ఆ నూనెలో ఫ్రైలో అంతా కూడా వేసుకొని కలబెట్టు కిందికి పైకి కలుపుతూ రావాలి. దాన్ని మొత్తం కలిపి కలిపిన తర్వాత ఒక స్టీల్ క్యారీ, స్టీల్ కానీ లేకపోతే ఒక బౌల్ కానీ లేకపోతే రకరకాలు ఉంటాయి. వాటిల్లో నిల్వ చేసుకునేదానికి మనం దాన్ని బాగా కడిగి ఎండకి పెట్టి కొంత క్లాత్ తుడిచేసిన తర్వాత చెమ్మ లేకుండా ఆ తర్వాత ఈ ముక్కలన్నీ కూడా కలిపిన దాన్ని ఆ బౌల్లోకి వేసి నిల్వ చేసుకోవచ్చు. ఇది ఇవన్నీ కూడా నేను ఎందుకు చెప్పానంటే మీకు ఆల్రెడీ చాలా ఊరగాయల్ని అంటే మామిడికాయ, నిమ్మకాయ, లేకపోతే గోంగూర, రకరకాల కరివేపాకు పచ్చళ్ళన్నీ కూడా మీరు తినుంటారు. అయితే మన ఫిష్ ఫ్రై చేసిన ముక్కల్ని మనం ఊరగాయ ఎలా ఎలా వేయాలనేది మీకు నేర్పించడానికి ఇది చేస్తున్నాము. ఇది గతంలో ఎప్పుడూ మేము చేయలేదు. అయితే మాకు ఇది చేయాలని ఆలోచన ఎందుకు వచ్చిందంటే ఈ మధ్య వర్షాలన్నీ మనకు నాలుగైదు రోజులుగా దీపావళి నుంచి వరుసగా వర్షాలు పడుతున్నాయి. మా విలేజ్లో చెరువులన్నీ కూడా ఈ వంకలు వచ్చి నీళ్ళన్నీ కూడా చెరువులు మరవలు పోయాయి. ఆ మరవలో పోయే సందర్భంలో ఆ నీళ్ళకి చేపలు అనేది ఎగబడడం జరిగింది. ఇట్లన్నిట్లో కూడా చాలామంది వేటాడే వాళ్ళు రాత్రిపూట లైట్ ఎత్తుకొని ఈ కొరవేను, తేల్మాయలు, అదేవిధంగా రకరకాల గండులు ఇలాంటివి కూడా వేటాడి కొట్టి వాటిలన్నీ కూడా తీసుకువస్తారు. అక్కడ పానంతో చాలా దొరకవు. చాలా వాటిని కొడవలు కానీ కత్తితో కొట్టి చంపేయడం జరుగుతుంది. చాలా చేపలు కొట్టేసిన తర్వాత ఒక పది కిలోలు అట్లా కొట్టేస్తారు. కొట్టేసిన తర్వాత ఇవన్నీ కూడా వండుకొని ఒకేసారి తినలేరు కాబట్టి అప్పుడు మాకు ఐడియా వచ్చింది. అవును, ఇప్పుడేమో వర్షాకాలంలో మనం ఈ చేపలు పట్టి తినేస్తున్నాము, తర్వాత మనకు నిల్వ చేసుకొని తినే అంత ఏదో ఒకటి చేద్దామనేది మాకు అనిపించింది. మా ఊర్లో ఒక అతను ఇలాంటి చేపలని వర్షాకాలంలో దొరికినట్టు పట్టి వాటిలన్నిట్లో కూడా ఊరగాయ వేసి మా వాళ్ళకు కొంతమంది పనికి వెళ్ళిన వాళ్ళకి పెట్టాడంట. ఆ విషయం మాకు గుర్తొచ్చింది. ఆ గుర్తొచ్చిన మనం ఎందుకు చేయకూడదు అని చెప్పి మనము ఇది చేస్తున్నాము. అయితే అతను ఎక్కువ సాల్ట్ వేయడము, నిమ్మ అది ఎక్కువ వేయడము కూడా చేశాడు. అది అంత టేస్టీగా లేవు అని చెప్పి తిన్నవాళ్ళు చెప్పారు. అందుకే మనం కొత్త రకంగా మనం చేసి చూపించాలి, బాగా టేస్టీగా ఉండాలి అనాల అనాలంటే మనం దీంట్లో తగినంత ఉప్పు వేసుకోవాలి, దీనికి కావాల్సినంత పులుపు వేసుకోవాలి. అంటే పులు పులుపు అనేది నిమ్మ పులుపు చాలా పులుపు తక్కువ వేసుకోకూడదు, కొద్దిగా ఎక్కువ కాకుండా అంత మీడియంగా ఉండే విధంగా టేస్టీగా పుల్ల పుల్లగా బాగా టేస్టీగా ఉండేదానికి మనం వేసుకోవాలి. అలాంటప్పుడు అది మనకు తినడానికి బాగా ఇంపుగా ఉంటుంది, టేస్టీగా ఉంటుంది. మనం దీనికి ఇప్పుడు మేము ఒక దాదాపు ఒక ఐదు కిలోలు చేపలకి ఒక రెండు
లీటర్ల దాకా నూనె పోసాం. ఒక లీటర్ నూనె కాల్చడానికి సరిపోయింది. ఆ నూనె అనేది ఈ ఊరగాయకి అనేది వేయలేదు. తర్వాత కొత్త నూనె కాంచి దాంట్లో తెల్లగడ్డ పాయలు కూడా వేసి ముక్కలు బాగా టేస్ట్గా గమగమ వాసన వచ్చినప్పుడు దీనికి ఊరగాయకి వేయడం జరిగింది. అందుకు మాకు నూనె కూడా సరిపోకపోతే మళ్ళీ సపరేట్గా ఒక ఒక హాఫ్ లీటర్ తెచ్చి కాంచి ఈ వీటికు పోయడం జరిగింది. ఎందుకంటే నూనె పైకి ఉండడం వల్ల, బౌల్ పైకి ఉండడం వల్ల చెడిపోకుండా నిల్వ ఉండేది అనుకుంటుంది.
మీరు కూడా ట్రై చేయండి. చేపల చుట్టూ ఎంజాయ్ చేయాలని చెప్పి మేము కోరుకుంటూ HK PUBLIC VOICEని SUBSCRIBE చేయండి.
కాలం కలిపింది.